మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో యూట్యూబ్ ఛానల్ ద్వారా వెలువడుతున్న కృపా వాగ్దానం వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించాడు. ఆయన వాగ్దానాన్ని ప్రతిరోజు కూడా ఈ విధంగా మనం కలిసి ధ్యానించి వాగ్దానం ద్వారా బలపరచబడ్డానికి దేవుడు ఎంతో కృప చూపుతున్నారు. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలి. ఈ వాగ్దానాలు వింటున్న మీరందరూ కూడా ఇంకా బహుబలంగా దేవునిలో నమ్మకత్వం కలిగి జీవించాలని ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? విలాపవాక్యములు మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం. తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకువారి ఎడల ఆయన దయచూపువాడు. దేవాది దేవుడు ఆయన గొప్ప దేవుడు, ఆయన కృపగలిగిన దేవుడు. తన్ను ఆశ్రయించిన వారందరి ఎడల ఆయన దయ చూపించే దేవుడు అండి. ఎందుకంటే ఆయన మన ఎడల కృప చూపించటానికి, మనము ఆయన యందుండి మనం జీవిస్తున్న మన విశ్వాసాన్ని ఇంకా బలపరచటానికి ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ఆశ్రయిస్తారో, ఆయన చేరువచ్చి ఆయన స్తుతిస్తారో వారి ఎడల ఆయన దయాళుడైన దేవాది దేవుడు. ఎంత గొప్ప దేవుడండి. లోకంలో ఎన్నో విధములైన పూజలు చేసి ఎన్నో విధాల ఆరాధనలు మనం చేసాం, కానీ ఎవ్వరూ కూడా మనకు మేలు చేసిన వారు కనబడలేదు. కానీ ఈ దినాన్ని మనం దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఆశ్రయించి ఆయన సొత్తుగా మనం చేయబడ్డాం, ఆయన పిల్లలుగా మనం చేయబడ్డాం. ఆయన ఆశ్రయించి ప్రతి చిన్న విషయము కూడా ఆయనకు మొరపెట్టుకుంటే దేవుడు వెంటనే మన మనవి ఆలకించి ఆయన జవాబిస్తున్న దేవుడండి. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనం చాలా అదృష్టవంతులై ఉన్నాం. అయితే ప్రభువారు ఈ భూమి మీద ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన అనేక అద్భుతాలు ఆశ్చర్యాలు చేస్తూ వెళుతూ ఉన్నప్పుడు ఒక దినాన్ని మార్గమధ్యాన మార్గం పక్కనే కూర్చున్న, రోడ్డు ప్రక్కన కూర్చున్నటువంటి ఒక గుడ్డి భిక్షకుడు పిలుస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలు పెడతా ఉన్నాడు. అయితే అక్కడ చుట్టూ ఉన్న ప్రజలందరూ ఎంతో సమూహం ఆయన వెంబడిస్తున్నారు. అక్కడ ప్రజలందరూ అంటున్నారు, ఊరుకో, నిన్నెవరు ఇప్పుడు స్వస్థపరుస్తారు, ఆయన వెళ్ళిపోతున్నాడు, ఎంతోమంది జనసమూహం ఆయన వెంట ఉన్నారు, నీ మాట ఆయనకి ఎక్కడ వినపడుతుంది, ఊరుకో ఊరుకో అని ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ అతన్ని ఊరుకోబెడుతున్నారు. కానీ ఆ విశ్వాసి, ఆ ఆ భిక్షకుడు ఏమాత్రం కూడా తన విశ్వాసాన్ని మరింత పెంపొందింప చేసుకుని తను ఇంకా గొప్ప స్వరంతో, దావీదు కుమారుడా, దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దు, నన్ను కరుణించు, నన్ను కరుణించని ఎంతో విశ్వాసంగా కేకలు పెడుతున్నాడు. అయితే ప్రభువారు ఏమాత్రం కూడా ఆయనకు వినపట్టలేదా?
కన్నులనిచ్చిన దేవుడు ఆయన కానకుండునా? చెవులనిచ్చిన దేవుడు ఆయన వినకుండునా? తప్పకుండా మన మొరలన్నీ ఆయన వింటున్నాడండి. మనం అనుకుంటాం, అయ్యో నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను, నా మొర ఆయన దగ్గరికి వెళ్ళట్లేదేమో, ఇంతగా నేను కన్నీరు కారుస్తున్నాను, నా కన్నీరు ఆయన చూడట్లేదేమో అని అనేక సార్లు మన శ్రమలో ఉన్నప్పుడు, మన కష్టంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, మనం కన్నీరు కారుస్తున్నప్పుడు ఒకసారి మనం మన దుఃఖం తట్టుకోలేక మనం వేసారిపోతుంటాం. లేకపోతే మనం మన ప్రార్థన వింటలేదని మనం అనుకుంటాం. కానీ దావీదు కుమారుడు దావీదు కుమారుడు నన్ను కరుణించని ఆ గుడ్డు భిక్షుడు కేకలు వేస్తున్నప్పుడు కొన్ని వేల సమూహం ఆయన వెంటాడుతున్నారు. అంత సమూహములో ఆ గుడ్డి భిక్షకుని దృష్టించి వెనక్కి వచ్చి ఆ ప్రభువారు నాకు ఇష్టమే, నిన్ను స్వస్థపరుస్తాను అని చెప్పి ఏం చేస్తున్నాడు? ఆ కన్నులు మీద చెయ్యిలు చాపి స్వస్థపరిచి ఆ బిడ్డకి కన్నులు తెరివింపచేశాడు. ఎందుకంటే అతనికి ఉంది విశ్వాసం, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడని. ఈ దినాన్ని మనం ఆయన ఆశ్రయించిన ప్రజలంగా మనం ఉన్నాం కాబట్టి మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత శ్రమ మనం పడుతున్నప్పటికీ కూడా మనం మన భారం మనమే మోసుకుంటూ ఉంటే ఆయన మనలను చూడ్డు. కానీ మన భారం ఆయనకు అప్పగించి మన విశ్వాసంతో ప్రభా నన్ను బాగు చేయి, నన్ను స్వస్థపరచు, నా కార్యం చేయి, నాకు ఈ కష్టం తీర్చు, ఈ బాధను తొలగించని మనం ఎప్పుడైతే ఆయనకు మొర్ర పెడతామో, విశ్వాసంగా ఆయన ఆశ్రయించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తామో, వెంటనే ఆయన వాత్సల్యత కలిగిన దేవుడు, ఆయన దయగలిగిన దేవుడు, ఆయన ఆయన ఆశ్రయించిన ప్రజల వైపు ఆయన దృష్టించే దేవుడు. కాబట్టి అటువంటి దేవుని కలిగి ఉన్న నీవు నేను ఎటువంటి శ్రమ వచ్చినప్పటికీ కూడా మనం విసిగిపోవద్దు, మనం ఎంతమాత్రం కూడా భయపడొద్దు, మనం వెనుక తిరగవద్దు. దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడని విశ్వాసంతో దేవుని ఆశ్రయిద్దాం, దేవుని సన్నిధిలో మొరపెడదాం. మొర్రపెట్టడం మాత్రం ఏమాత్రం కూడా మానవద్దండి. దేవుని సన్నిధిలో విసుకక నిత్యము ప్రార్థించమని చెప్పిన ఆ దేవాదేవుని ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవ, ప్రేమస్వరూపుడైన తండ్రి, ఇదిగో శ్రమ వచ్చినప్పుడు నీకు మొరపెడితే, ఇరుకులో నుండి నాయన మేము మొరపెడితే విశాలతలో నుండి ఉత్తరమిచ్చే దేవాది దేవుడు కాబట్టి ఇదిగో నిన్ను ఆశ్రయించిన ప్రజలుగా మేము ఉన్నాం ప్రవ్వా. అయ్యా, తన్ను ఆశ్రయించిన ఎడల యెహోవా దయాళుడని, తన్ను వెదకని వారి ఎడల ఆయన దయ చూపించే దేవుడు అని ఈ దినాన్ని మాకు వాగ్దానం చేస్తున్నావు ప్రభా. దేవా, దయగలిగిన దేవుడు, నిన్ను ఆశ్రయించి ప్రభా, ఇంకో నీ కుమార్తె నీ కుమారుడు ఏ విధమైన శ్రమలో, కష్టంలో, వేదనలో, సమస్యలో ఉన్నారో ప్రభా, నిన్ను ఆశ్రయించి ఉన్నారు, తప్పక అన్ని బిడ్డల ప్రార్థనని ఆలకించి వెంటనే జవాబు దయచేసి ఈ దినాన్ని వాళ్ళని బలపరిచి, ధైర్యపరిచి, తృప్తిపరిచి దేవా గొప్ప కార్యాలు జరిగించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.